ఘనంగా ప్రసేన్ రెడ్డి జన్మదినం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి తనయుడు ప్రసేన్ రెడ్డి ముప్పై ఆరవ జన్మదిన వేడుకలు బుధవారం పలమనేరులో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మార్కెట్ యార్డు వద్ద తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మాజీ మంత్రి సతీమణి శ్రీమతి రేణుకారెడ్డి కేకును కట్ చేసి జన్మదిన వేడుకలలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవా కార్యక్రమాలతో గొప్ప ఆత్మ సంతృప్తి కలుగుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ సేవాభావంతో మెలగాలని ఈ సందర్భంగా ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆర్పిసి కుట్టి, నాగరాజు, అఫ్రోజ్, మా భాష, లోకేష్, సుబ్బు, బాబాచండ్లతో పాటు మహిళా నాయకురాళ్లు ప్రమీల, పర్వీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా కుమారుడైన ప్రసేన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నా నమస్కారములు. అదేవిధంగా ఇంత వేడుకగా జరుపుకుంటారు, చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ అందరి తరపున, నా తరపున కూడా ప్రసేన్కి నా శుభాక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Many more happy returns of the day, Prasen, and stay healthy and blessed by the grace of God. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే పది మందికి ఆదర్శంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్న మా ప్రసన్న రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు రామకృష్ణారెడ్డి గారి ముద్దుల మనవడు అమర్నాథ్ రెడ్డి గారి వారసుడు ప్రసన్న రెడ్డి గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, కుటుంబంతో, ప్రజలతో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో అందరితో కూడా సుఖంగా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మే గాడ్ బ్లెస్ you నాన్న. Thank you very much.
వంశ ఉద్ధరకుడు రామకృష్ణారెడ్డి గారి మనవడు, అమరన్న గారి ఏకైక పుత్రుడు ప్రసన్ గారికి తెలుగుదేశం పార్టీ తరపున, మున్సిపాలిటీ కౌన్సిలర్స్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై ప్రసన్న రెడ్డి.
ఈరోజు మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అమరన్న గారి ముద్దుబిడ్డ ప్రసేన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు ఆయుర ఆరోగ్యంగా ఆ కలిగా దైవమైన వెంకటేశ్వర ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.
పోమా, ఇటు కేక్ తీసుకోమా. ఇట్లా ఇట్లా చేయమా, ఇట్లా చేయి మా. కేక్ తీసుకో, కేక్ తీసుకో, ఇక్కడ రా, కేక్ తీసుకోమా.
నీళ్ళ ప్యాకెట్ తీసుకోమా.
ఆడిరా, ఏ అట్టిరా, ఆడి బా. రైట్ రైట్ రైట్. ఏ కొద్దే అభి జర కుమార్ అభి తక్కువ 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 అందరికి రావాలా? అందరికి కట్ చేయి బా.
అన్న, కొంచెంసేపు ఉండండి, ఆడవాళ్ళు తీసుకుని అట్లా అందించాయి నాన్న.
పడిపోతుంది.